కొండమల్లేపల్లి గ్రామ పంచాయతీలోని ఆరో వార్డు అభివృద్ధి కోసం తన వంతు కృషి చేస్తానని కొండమల్లేపల్లి గ్రామ పంచాయతీ బీఆర్ఎస్ పార్టీ ఆరో వార్డు అభ్యర్థిగా పోటీ చేస్తున్న పెద్దిశెట్టి సత్యనారాయణ పేర్కొన్నారు. తన స్టూలు గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని అన్నారు. కొండమల్లేపల్లి గ్రామ పంచాయతీలోని ఆరో వార్డు అభివృద్ధి కోసం తన వంతు కృషి చేస్తానని కొండమల్లేపల్లి గ్రామ పంచాయతీ బీఆర్ఎస్ పార్టీ ఆరో వార్డు అభ్యర్థిగా పోటీ చేస్తున్న పెద్దిశెట్టి సత్యనారాయణ పేర్కొన్నారు. తన స్టూలు గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరారు. గురువారం ఆరో వార్డులో ఇంటింటి ప్రచారాన్ని నిర్వహించి మాట్లాడుతూ, గతంలోనే వార్డు ప్రజల ఆశీర్వాదంతో వార్డు సభ్యుడిగా కొనసాగానని, తిరిగి తనను గెలిపిస్తే వార్డు సమస్యలపైన మురికి కాలువలు, మంచినీటి సమస్య, విద్యుత్ సమస్యతో పాటు వార్డు సమస్యలను పరిష్కరిస్తూ అందుబాటులో ఉంటూ వార్డు ప్రజలకు సేవ చేస్తానని తెలిపారు. తన స్టూలు గుర్తుపై ఓటు వేసి గెలిపించవలసిందిగా వార్డు ప్రజలను కోరారు.
అందరికీ నా యొక్క నమస్కారాలు. నేను పెద్దిశెట్టి సత్యనారాయణ, కొండమల్లేపల్లి గ్రామం ఆరో వార్డు వార్డు సభ్యునిగా నేను పోటీ చేయిస్తున్నాను. బీఆర్ఎస్ పార్టీ నుంచి పోటీ చేయిస్తున్నాను కాబట్టి ప్రజలందరికీ, ఆరో వార్డు సభ్యులందరికీ నాకు ఓటు వేసి గెలిపించగలరని నా యొక్క మనవి. నేను గతంలో ఆరో వార్డు నుంచి పోటీ చేసి గెలిచి ప్రజలందరికీ డ్రైనేజీ కానీ, రోడ్లు కానీ, లైట్లు కానీ ప్రతి ఒక్కటి ప్రతి ఒక్కరికి పని చేసి ఉన్నాను. కాబట్టి సమస్యలు ఏదున్నా మళ్ళీ కూడా నేను చేయగలనని నా యొక్క మనవి. ప్రతి ఒక్కరికి నేను చే తెలియజేయనిది ఏమనగా అంటే, నేను ఇంతకుముందు ఎలా పనిచేసినా మళ్ళీ ఇంకా అత్యధికంగా మంచిగా పనిచేసి వాళ్ళకు చూపించగలనని, వాళ్ళకు అందుబాటులో ఉండి ప్రతి సమస్య తెలుసుకొని గ్రామ పంచాయతీలో తెలియపరిచి వాళ్ళకు లైట్లు కానీ, మంచినీరు కానీ, ప్రతి ఒక్క సమస్య ఏదున్నా డ్రైనేజీలు కానీ ఏమైనా సమస్య ఉంటే ప్రతి ఒక్కటి తెలియపరిచి సమస్యలు పరిష్కరించగలనని నేను తెలియజేస్తున్నాను. సభ్యులందరూ నేను ఆరో వార్డు వార్డు ప్రజలకు అందుబాటులో ఉండి ఎలవెలలా నేను పనిచేయగలనని, ఎప్పుడు మీ సమస్య నాకు తెలియపరిచిన మీ సమస్య గురించి నేను పని చేయగలను. అందుబాటులో మీకు ఎప్పుడు ఎలవెలలా ఉంటా. మీకు ప్రతి సమస్య కానీ నేను అందుబాటులో ఉండి మీ గ్రామ పంచాయతీకి ఏ సమస్య ఉన్నా లైట్లు కానీ, డ్రైనేజ్ కానీ, వాటర్ కానీ మీ సమస్య గురించి నేను ఎప్పుడు మీతో ఉండి మీకు పని చేయగలనని నా యొక్క మనవి. ప్రజలందరికీ అందుబాటులో ఉండి ప్రతి ఒక్కరికి నేను పని చేయగలనని నా యొక్క మనవి.
చెక్ అవుతుంది.
ఓటేసి నన్ను అత్యధిక మెజార్టీతో గెలిపించగలనని నా యొక్క మనవి.
ఆల్రెడీ వేసిండు ఈరోజు.